జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఈ చక్కటి వారాహి అమ్మవారి యొక్క బీజమంత్రము కనుక మీరు బ్రహ్మ ముహూర్తంలో కానీ రాత్రి సమయంలో కానీ మీరు కేవలం తొమ్మిది సార్లు చదివితే చాలండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు విజయం సాధించి మీరు పట్టిందల్లా బంగారం అయ్యి మీకు ప్రతి పనిలో కూడా రాజయోగం కలగాలి అంటే తప్పకుండా ఈ బీజం బీజాక్షర మంత్రాన్ని చదవండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మనం చెప్పేది ఏంటి అంటే వారాహి అమ్మవారిని రాత్రి దేవతగా మనం పరిగణిస్తూ ఉంటాము. అందుకే అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాలకి ఎంతో పవర్ఫుల్ శక్తి అనేది ఉంటుందండి. అమ్మవారు మనకి ఈ కలికాలంలో, ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా నిలబడి అందరి కోరికలు తీర్చే దైవంగా ఉన్నారండి. అయితే అమ్మవారి ఫోటో లేకపోయినా ఇంట్లో మనము దీపంలో అయినా సరే సకల దేవతలను మనం దీపంలోనే చూడవచ్చు. అంటే మనం దీపం పెట్టి అమ్మవారిగా మనము అనుకొని మనము పూజ చేసుకోవచ్చు. లేదా కనీసము ఈ మంత్రాన్ని అయితే ఎవరైతే చదువుతారో ప్రతినిత్యము ప్రతిరోజు మీరు కనీసం తొమ్మిది సార్లైనా చదవండి. మీరు అనుకున్న కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. మీరు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఒక చక్కటి ఉద్యోగము, మీరు కోరుకున్న ఉద్యోగము మీ దగ్గరికి వస్తుందండి. అలాగే మీరు చేసే వ్యాపారాల్లో దినదినాభివృద్ధి పొందాలి అంటే ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుంది. కేవలం నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ బీజాక్షర మంత్రాలకి ఎంతో పవర్ఫుల్ శక్తి ఉంటుందండి. బీజము అంటేనే విత్తనము. విత్తనం నుంచి మొక్క ఎలా వస్తుందో ఈ బీజాక్షరాలు చదవటం వల్ల మన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరేలాగా అమ్మవారు మనల్ని దీవిస్తారండి. కాబట్టి మనం నమ్మకంతో ఈ బీజాక్షర మంత్రాన్ని చదువుదామండి. ఆ మంత్రము ఓం శ్రీం వం శ్రీం ఓం, ఓం శ్రీం వం శ్రీం ఓం, ఓం శ్రీం వం శ్రీం ఓం. ఈ విధంగా ఈ బీజాక్షర మంత్రాన్ని కనుక మీరు ప్రతినిత్యము తొమ్మిది సార్లు కనుక మనము భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆర్తితో మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీం వం శ్రీం ఓం అనే ఈ బీజాక్షర మంత్రాన్ని చదవటం వల్ల మీకు కూడా అమ్మవారు కృప కలిగి తప్పకుండా మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు విజయము అనేది లభిస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో అయినా కానివ్వండి, మీరు ఎక్కడ పనిచేస్తున్నా అక్కడ మీకు మంచి రాజయోగము, మంచి పలుకుబడి మీకు కలగాలి అన్నా కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. మనం ఏ పని చేసినా అందులో మనకి విజయము అంటే చాలామంది బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి సక్సెస్ రావట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారండి. వాళ్ళు కనుక ఈ మంత్రాన్ని చదివి ముందుకు వెళితే పని ఏ పని ప్రారంభించినా కూడా అమ్మవారి కృప వల్ల మీకు తప్పకుండా ప్రతి దాంట్లో కూడా మీకు విజయము అనేది సాధిస్తారు. అలాగే మంచి లాభాలు కూడా మీరు గడిస్తారండి. అంటే మీరు పట్టిందల్లా కూడా బంగారం అయ్యేలాగా ఈ మంత్రము అనేది మనకి చాలా చక్కగా మనకి పనిచేస్తుందండి. కేవలము నమ్మకంతో, ఎటువంటి నెగిటివ్ మైండ్ లేకుండా కేవలం నమ్మకంతో రోజు మీరు తొమ్మిది సార్లు, మినిమం తొమ్మిది సార్లు, మ్యాక్సిమము మీకు ఎంత వీలైతే అంతగానం చదవండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.